తెలంగాణ రాష్ట్రంలో మరో డిస్కం ఏర్పాటు కానుందన్నమాట. ఉచిత పథకాలన్నీ దాని పరిధిలోకి రానున్నాయి. ఇప్పుడు ఉత్తర దక్షిణ డిస్కంలు వాణిజ్య కార్యకలాపాలకే పరిమితం చేయాలని, ఆర్థిక సాధ్యాసాధ్యాలపై అధ్యయనం చేయండి అని, విద్యుత్ సంస్థ ప్రక్షాళన సంస్కరణలు అమలు చేయాలని, అధిక వడ్డీ రుణాలతో డిస్కమ్లు డీలా పడ్డాయని చెప్తున్నారు అన్నమాట. 6% ఉండేలా వాళ్ళు రీకన్స్ట్రక్ట్ చేయాల్సి ఉన్నదని, ప్రభుత్వ విద్యా సంస్థల ఆఫీసులో సౌర విద్యుత్తు, సచివాలయాల్లో సోలార్ రూఫ్ టాప్ ఫెన్సింగ్ ఇతర శాఖ చేయాలని సీఎంగా చెప్పుకుని వచ్చారన్నమాట. ఇప్పుడు రాష్ట్రంలో మరో డిస్కమ్ గురించి చర్చించారు. రాష్ట్రంలో కొత్తగా మరో విద్యుత్ పంపిణీ సంస్థ డిస్కమ్ ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులు ఆదేశించారు. కొత్త డిస్కమ్ ఏర్పాటు గల ఆర్థిక సాధ్యాసాధ్యాలపై అధ్యయనం చేయాలని చెప్పారన్నమాట. విద్యుత్ వ్యవస్థ ప్రక్షాళనకు అవసరమైన సంస్కరణలు అమలు చేయాలని కూడా చెప్పారు. విద్యుత్ పంపిణీ సంస్థలన్నీ ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయాయన్నారన్నమాట. కొత్తగా ఏర్పాటు చేసే సంస్థల వల్ల డిస్కమ్లకు ఆర్థిక లబ్ధి చేకూరే ప్రయోజనం ఉంటాయని అనే అంశాలపై చర్చించాలని సూచించారు. ఇందుకోసం తెలంగాణ రాష్ట్ర విద్యుత్ నియంత్రణ మండలితో సంప్రదింపులు జరపాలన్నారన్నమాట. జూబ్లీహిల్స్లో తన నివాసంలో రేవంత్ రెడ్డి ఉప ముఖ్యమంత్రి భట్టి అలాగే డిస్కమ్ వ్యక్తులతో సమావేశమయ్యారన్నమాట. ఈ సమావేశంలోని సమీక్షించి ఏం చెప్పారంటే, వ్యవసాయానికి ఉచిత విద్యుత్తు, ఇళ్లకు 200 యూనిట్ల దాకా ఉచిత విద్యుత్తు అందించే గృహజ్యోతి, విద్యా సంస్థలకు ఉచిత విద్యుత్తును అందించే కనెక్షన్లన్నీ కొత్తగా ఏర్పాటు చేసే డిస్కమ్ పరిధిలోకి తేవాలని సూచించారన్నమాట. అంటే ఈ రాష్ట్రంలో ఏర్పడే మూడు డిస్కంలో ఏ ఉంటాయనంటే, ఇళ్లకు ఇచ్చే 200 యూనిట్ల దాకా ఉచిత విద్యుత్ అందించే గృహజ్యోతి, వ్యవసాయానికి ఇచ్చే ఉచిత విద్యుత్తు, విద్యా సంస్థలకు ఇచ్చే ఉచిత విద్యుత్ కనెక్షన్లు అన్నీ ఈ డిస్కమ్ పరిధిలోకి వస్తాయన్నమాట. ఉత్తర దక్షిణ డిస్కంలో వాణిజ్య కార్యకలాపాల కోసం వినియోగించుకునే దిశగా ఆలోచన చేయాలని చెప్పారన్నమాట. రాష్ట్రమంతా ఒక యూనిట్గా కొత్త డిస్కమ్ పరిధి ఉండాలని ముఖ్యమంత్రి పేర్కొన్నారు. ప్రస్తుతం TGSPDCL Hyderabad, NPDCL Warangal ఉండగా కొత్తగా మరో డిస్కమ్ రానుందన్నమాట. దీనివల్ల ప్రస్తుత డిస్కమ్ల పనితీరు మెరుగుపడి జాతీయ స్థాయిలో పరపతి పెరుగుతుందని సీఎం అంటున్నారు. డిస్కమ్ల ఆర్థిక స్థితిగతులు మెరుగుపరిచే సంస్కరణ తప్పనిసరి కూడా స్పష్టం చేశారన్నమాట. రుణభారాన్ని తగ్గించాలని కూడా చెప్తున్నారు. డిస్కమ్ల పునర్వ్యవస్థీకరణతో పాటు విద్యుత్ సంస్థలపై ఇప్పుడున్న రుణభారాన్ని తగ్గించాలని సూచించారు. రుణాలపై వడ్డీ భారం తగ్గించేందుకు వెంటనే ప్రణాళిక సిద్ధం చేయాలని కూడా ఆదేశించారు. 10% వరకు వడ్డీతో తీసుకున్న రుణాల వల్ల డిస్కమ్ డీలా పడ్డాయని, ఈ రుణాలను 6% వరకు వడ్డీ ఉండేలా రీకన్స్ట్రక్ట్ చేసుకోవాలని అధికారులు స్పష్టం చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలలు, ప్రభుత్వ కార్యకలాపాల రూఫ్ టాప్ సోలార్ ప్లాంట్లు పెట్టాలని ఆదేశించారు. సౌర విద్యుత్ అందుబాటులో తేవాలని చెప్పారన్నమాట. అన్ని ప్రభుత్వ కార్యాలయాలపై సోలార్ యూనిట్లు ఏర్పాటు చేయాలని, జిల్లాల వారీగా అనువైన భవనాలను గుర్తించే బాధ్యత కలెక్టర్లకు అప్పగించాలని అధికారులకు సూచించారు. రాష్ట్ర సచివాలయంలో కూడా సౌర విద్యుత్ అందుబాటులో తేవాలని చెప్పారన్నమాట.
సచివాలయంలో నీళ్ళు లేకపోవడంతో వాహనాల పార్కింగ్ ఇబ్బందులు వస్తున్నాయని కూడా చెప్పారు. విద్యుత్ అవసరాలతో పాటు పార్కింగ్ ఇబ్బందులు తొలగేలా సచివాలయం చుట్టూ solar fencing, solar roof top ఏర్పాటు చేయాలని సూచించారు. ఇందుకోసం యుద్ధ ప్రాతిపదికన ప్రణాళిక రూపొందించాలని ఆదేశించారు. ఇందిరా సౌరగిరి జల వికాస్ పథకాన్ని అన్ని గిరిజన ఆదివాసీ గూడాలు, ఏజెన్సీ ప్రాంతాలు అమలు చేయాలని చెప్పారు. రానున్న 3 ఏళ్లలో 2.10 లక్షల రెండు పాయింట్ అంటే 2,10,000 మంది ఎస్టీ రైతులకు పథకం వర్తింపజేయాలని, 6 లక్షల ఎకరాలకు సౌర విద్యుత్ పంపుసెట్లు అందించాలని చెప్పారన్నమాట. ఈ సందర్భంగా రాష్ట్రంలో విద్యుత్ డిమాండ్ అధికారులు వివరించారు. 2020 ఫిబ్రవరి 20న 13,160 మెగావాట్ల డిమాండ్ ఏర్పడగా 2021 మార్చి 26న 13,688 మెగావాట్లు, 2022 మార్చి 29న 14,163 మెగావాట్లు, 2023 మార్చి 30న 15,497 మెగావాట్లు, 2024 మార్చి 8న 15,623 మెగావాట్లు, 2025 మార్చి 20న అత్యధికంగా 17,162 మెగావాట్ డిమాండ్ ఏర్పడిందని అధికారులు సీఎంకు నివేదించారు. అంటే ఇప్పుడు తెలంగాణ విద్యుత్ డిమాండ్ 18,000 మెగావాట్లుగా ఉందన్నమాట. అంటే ఈ విధంగా వార్షిక విద్యుత్ వినియోగం ఏటా 9.8% దాకా పెరుగుతుందని కూడా గుర్తు చేశారు. కొన్ని ప్రాంతాల్లో వినియోగ వృద్ధి 10% ఉండగా మరికొన్ని ప్రాంతాల్లో 30% ఉందని, డిమాండ్ బట్టి విద్యుత్ వినియోగ ప్రాంతాన్ని 4 కేటగిరీలు విభజించినట్లు తెలిపారన్నమాట. అలాగే మొత్తం చెప్తున్నారు, మరో డిస్కమ్ ఏర్పాటు చేయాలని కూడా సూచిస్తున్నారు అన్నమాట. ఇది దీని గురించి విశ్లేషణ.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.